బాబాయ్, మీరేం చేస్తుంటారు?
నమస్తే, నేను రిటైర్డ్ టీచర్.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఎలక్షన్ ఎవరు వస్తారు, చంద్రబాబు, జగన్?
జగన్ వస్తాడు.
ఎందుకంటారు?
జగన్ ప్రజల్లో జగన్ నాటుకుపోయినాడు. జగన్
నాటుకుపోయారంటారు. అంటే ఆయన పరిపాలన బాగుందా?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఆయన పెట్టిన పథకాలు అన్నీ బాగున్నాయి అంటారు.
ఆయన పెట్టిన
మరి ఈసారి జగన్ ఓడించడానికి కూటమితో ముగ్గురు కలిసి వస్తున్నారు కదా,
అది ముందు నుంచి ఉండే కూటమి కదా, కొత్తగా ఏర్పడిన కూటమి కాదు. జగన్ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పుడు ఆపోజిట్ ఉండేవాళ్ళు అప్పటి నుండి ఉంటారు, అప్పటి నుండి ఉండేవాళ్ళు ఆడుంటారు వాళ్ళు.
అప్పటి నుంచి ఉన్నారంటారు.
ఇప్పుడు కూటమిగా కొత్తగా ఏర్పడిన కూటమి ఏం కాదు, 2014లో కూడా అట్లే ఉన్నారు వాళ్ళు.
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే ఎక్కువ పరిపాలన చేస్తాను, పథకాలు ఎక్కువ ఇస్తా ఉన్నారు
ఏం చేయలేరు. 14 ఏళ్ళు, గత 14 ఏళ్ళు చంద్రబాబు ఏం చేసిండేదో అందరికీ తెలుసు. ఒక మాట కూడా చంద్రబాబు నిలబెట్టుకునేది లేదు.
లేదంటారు.
లేదు.
మరి ఇప్పుడు జగన్ గారికి పోటీగా నా చెల్లెలే నిలబడుతుంది కదా, దానివల్ల జగన్ గారికి ఎఫెక్ట్
జగన్ గారికి పోటీగా చెల్లెళ్ళు నిలబడిన చెల్లెళ్ళ ప్రభావం ఎక్కడ ఏడా ఉండదు. మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అన్యాయం చేసింది కాబట్టి వాళ్ళ తరపున ఆ చెల్లెళ్ళు వస్తే కూడా ఆ కాంగ్రెస్ కనపడుతుంది కానీ జగన్ చెల్లెలు కనపడదు.
మరి వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
వాలంటీర్స్ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది. దాని ఎఫెక్ట్ గత 2 రోజుల్లోనే తెలిసింది. వాలంటీర్లు పక్కన పెట్టే కొడుకు ఎంతమంది వృద్ధులు ఇబ్బంది పడినారు అనేది తెలిసింది. గత చంద్రబాబు పరిపాలనలో చిన్న పని చేసుకోవాలన్నా కూడా మండల స్థాయికి వెళ్ళాలా. మండల స్థాయికి వెళ్తే కూడా ఈ బూత్ జన్మభూమి కమిటీ మెంబర్ చెప్తేనే ఎండి.
సదాకాలం మంచివి. మేము ఇంతవరకు మా 60 ఏళ్ళ వయసులో ఇంతవరకు ఇటువంటి సీఎంను మేము చూడలేదు. రైతులకు ఎంతో మేలు చేసిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి. నెక్స్ట్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే మాకందరికీ చాలా ఇది అనమాట.
ఆయన పరిపాలన ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఎక్సలెంట్గా ఉంది. మరి ఆయన పెట్టిన పథకాలు
ప్రతి ఒక్క రైతుకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి.
అకౌంట్లో పడిపోతుంటారు.
అక్షరాల
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారా?
అక్షరాల 100కి 172, 75 సీట్లు గెలుస్తాడు.
మరి ఇప్పుడు జగన్ గారు ఓడించడానికి కూటమితో కలిసి వస్తున్నారు ముగ్గురు.
ఎంతమంది కూటమి వచ్చినా కానీ, ఇంకా అంతమంది వచ్చినా కానీ వాడిచ్చే ప్రసక్తే లేదు. వచ్చేది సీఎం జగన్మోహన్ రెడ్డి.
మరి ఈసారి చంద్రబాబు గెలుస్తారంటున్నారు కదా, ఎందుకంటే
తప్పు ఎయిరు, అతని పరిపాలన సరిలేదు. అతను వస్తే వర్షాలు కూడా పడవు.
అంటే జగన్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు అంటున్నారు, జగన్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పరిపాలన చేయలేదు అంటున్నారు కదా,
అభివృద్ధి ఎక్సలెంట్గా చేసినాడు. 60 ఏళ్ళ సీఎంలో ఈయన ఫస్ట్ సీఎం, ఆంధ్రాలో పరిపాలించేదంతా ఫస్ట్ సీఎం.
ఈయన పరిపాలన అంటారు. మరి చంద్రబాబు వస్తే ఎక్కువ పరిపాలన చేస్తున్నారు చేయడం
తప్పు చేయడు అతను. రామోజీరావును, రాధాకృష్ణను ఇట్లా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని బతికిస్తాడు అంతే అంతే.
అంతేనంటారు. మరి ఈసారి షర్మిల గారు పోటీ చేస్తారు అన్నకి పోటీగా, దానివల్ల జగన్ గారికి ఎఫెక్ట్.
ఏమి ఎఫెక్ట్ ఉండదు. ఆమెకు ఓటు వేసేవాళ్ళు ఉండరు. కాంగ్రెస్ మన ఆంధ్రాలో రాను రాదు. చంద్రబాబు నాయుడు అయితే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు గద్దలు బతికిస్తాడు, కాకలను కొట్టేస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే పేదలందరూ కష్టాలు తీరుతాయి, మళ్ళీ పరిపాలన కూడా బాగుంటుంది.
మరి వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది. మనం ఇతర దేశాలు కూడా ఒప్పుకుంటున్నాయి వాలంటీర్ వ్యవస్థను.
మరి మీకు ఎమ్మెల్యే ఎవరు?
రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్సలెంట్గా ఉంది.
ఆయన పరిపాలన ఎలా ఉంది? ఈసారి గెలుస్తారు ఎమ్మెల్యే గారు?
తప్పకుండా 1 లక్ష మెజార్టీతో
గెలిపిస్తారా? గెలిపిస్తారా మీరు?
తప్పకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే మాకు అభిమానం అన్న.
ఓకే బాబాయ్, thank you.
Jagan అన్నది చెప్పాలి కదా, మాకు జగన్ అన్న అన్ని విధాలా మంచి చేసినాడు. నేను డ్వాక్రాలో ఉన్నాను, నాకు ఆసరా డబ్బులు పడినాయి, రుణమాఫీ 10,000 పడింది. మళ్ళీ వచ్చి ఇది సున్నా వడ్డీ పడింది, మళ్ళా పావలా వడ్డీ వస్తుంది. మాకు బాగా చేస్తా అన్నాడు, అన్ని విధాలు బాగున్నాయి.
జగన్ గారి పరిపాలన బాగుందంటారా?
జగన్ ప్రభుత్వం బాగుంది, మళ్ళీ వచ్చేది జగనేను.
ఆయన పెట్టిన పథకాలు ఎలా ఉన్నాయంటారు?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి. మరి ఈసారి జగన్ గారిని ఓడించడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ కలిసి ఎందుకంటారు అలా?
ఎవరు ఓడించలేరు, ఎవరు కానీ వాళ్ళకు వచ్చినా కూడా వాళ్ళు ముగ్గురు కలిపినా కూడా ఈయన ఒక్కడైనా చాలు, ఒక్కడైనా చాలు.
ఒకటైనా చాలు అంటారు.
జగన్ వచ్చేదే జగన్మోహన్ రెడ్డి.
మరి ఈసారి షర్మిల నిలబడుతుంది కదా, ఆమెకి పోటీగా
షర్మిల నిలబడినా, పవన్ నిలబడినా, చంద్రబాబు నిలబడినా వచ్చేది జగనే, జగనే నూటికి నూరు.
జగనే అంటారు. ఎందుకు మీకు అంత నమ్మకం ఏంది?
30 ఏళ్ళు వాడే పరిపాలిస్తాడు, నమ్మకం అయిపోయింది, పడిపోయింది,
30 ఏళ్ళు జగన్ గారు నమ్మకం పడిపోయింది అంటారు. మరి ఈసారి జగన్ గారు గెలిస్తే ఆయన పరిపాలన ఎలా ఉంటుంది అంటారు?
బాగుంటుంది.
బాగుంది. మరి చంద్రబాబు గెలిస్తే ఎక్కువ పథకాలు ఇస్తారు, నన్ను గెలిపించండి అంటున్నారు.
ఎన్ని పథకాలు వేసినా వాళ్ళు నమ్మరు కదా, నమ్మనే నమ్మరు.
నమ్మరంటారా? ఎందుకంటారు అలా?
నమ్మరు అంటే ఒకసారి పోయింది కాబట్టి నమ్మరు.
మరి ఈసారి వైసీపీ గెలుస్తుందంటారా?
గెలుస్తుంది, పక్కాగా గెలుస్తుంది.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
170 175 వచ్చేస్తాయి.
మరి మీకు ఎమ్మెల్యే ఎవరు?
మాకు రామచంద్రారెడ్డి ఆయన బాగుంది,
ఆయన పరిపాలన ఎలా ఉంది? ఈసారి ఎమ్మెల్యే గారు గెలుస్తారా?
తప్పకుండా గెలుస్తాడు, గెలిపిస్తాం.
గెలిపిస్తారు మీరు ఖచ్చితంగా?
ఈ రోజే కాదు, ఎప్పుడైనా ఆయన గెలిచేది.
ఓకే అమ్మా,
నమస్తే.
మీరేం చేస్తుంటారు?
పోయి పని చేసుకుంటా.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్ ఎవరు వస్తారు? చంద్రబాబు, జగన్?
జగనే.
ఎందుకంటారు?
అంతే, అంతా మంచి చేస్తాను కాబట్టి.
అంత పరిపాలన బాగుందంటారా?
బాగా.
మరి మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా?
ఏమీ రాలేదండి.
ఏమన్నా?
ఉండే ఇల్లు కూడా లేదండి.
మరి ఇప్పుడు జగన్ గారిని ఓడించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ కలిసి వస్తున్నారు కదా, దానివల్ల జగన్ గారికి ఎఫెక్ట్ అవుతుందా?
పెన్షన్ వస్తుంది. ఏమీ కాదు,
ఏం కదంటారా?
100% ఏం కాదు.
మరి షర్మిల గారు వస్తున్నారు, దానివల్ల జగన్ గారికి ఎఫెక్ట్ అవుతుందా?
అక్క చెల్లెలు కదా, ఏమీ
ఏం కాదంటారు. మరి ఈసారి చంద్రబాబు వస్తే ఎక్కువ పథకాలు ఇస్తాను, నన్ను గెలిపించండి అంటున్నారు కదా, ఎందుకంటారు?
పర్ఫెక్ట్. మాకు చాలు,
ఏం అలా అంటారు?
మనకేది రాలేదు, మాకు చాలు.
మరి ఈసారి వైసీపీ గెలుస్తుందంటారా?
ఖచ్చితంగా మా చాలు.
ఎన్ని సీట్లు వస్తాయి అంటారు? మీకు ఎమ్మెల్యే ఎవరు?
పెద్దిరెడ్డి బాగానే ఉంది,
ఆయన పరిపాలన ఎలా ఉంది? ఈసారి మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారా? గెలిపిస్తారా ఖచ్చితంగా?
గెలుస్తుంది ఖచ్చితంగా.
ఓకే బాబాయ్, thank you. మీరేం చేస్తున్నారు?
నమస్తే, చెప్పండి. వ్యవసాయమే.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్ ఎవరు వస్తారు? చంద్రబాబు, జగన్?
జగన్ వస్తాడు.
ఎందుకంటారు?
ప్రతి ఒక్క పథకాలు డైరెక్ట్గా రైతుకు అందుతున్నాయి. ఆయన సంక్షేమ కార్యక్రమాలు అట్టే ఉన్నాయి. రైతు కుశలంగా ఉన్నాడు. పంటలు 3 పంటలు వస్తున్నాయి.
బాగుంది.
మరి ఇప్పుడు జగన్ గారిని ఓడించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ కలిసి వస్తున్నారు కదా, దానివల్ల జగన్ గారికి ఎఫెక్ట్ అవుతుందా?
ఇంకా కొంచెం సీట్లు పెరుగుతాయని మేము అనుకుంటున్నాం.
జగన్ గారు ఎందుకంటారు అలా?
జగన్ గారు. అవును, ఇన్నాళ్ళు చేసింది ఆయన ఏందో కాంగ్రెస్ పార్టీలో ఒకసారి కలిసా, ఇప్పుడు మళ్ళీ బీజేపీని, అప్పుడు మోదీని అంతా తోలనాడు మాట్లాడా, ఈయన వచ్చినాడు పాపము, ఆయనకేందో నాకు సీఎం పదవి కావాలని చెప్పి ఏడిచా, లాస్ట్కి 20 సీట్లు కూడా లేకుండా పోయా. ఈయనేం ముద్రిస్తాడు?
మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
వాలంటరీ వ్యవస్థ ప్రతి ఒక్కరూ బాగుంది. ఇప్పుడు ఏం చేసింది వల్ల ఏదో 10 ఓట్లు పడేటి, ఆ 10 ఓట్లు కూడా రాకుండా పోయినాయి, అంతే కదా.
మరి ఇప్పుడు పింఛన్ ఇస్తున్న చంద్రబాబు కూడా అంట కదా, నిజమేనా?
ఆయన మాటలు ఇప్పుడు ఎవరు నమ్మడంలే.
ఎందుకంటారు?
ఆయన చేసిండే వాగ్దానాలు అట్లాంటివి ఫెయిల్ అయినవి, అట్లా ఫెయిల్ అయినాయి.
మరి ఈసారి వైసీపీ గెలుస్తుందంటారా?
100%.
ఎన్ని సీట్లు వస్తుంటారు?
150 దాటాల.
150 దాటాలి. మరి ఇప్పుడు జగన్ గారికి తన సొంత చెల్లి ఇప్పుడు పోటీకి నిలబడుతుంది కదా,
ఆ ప్రభావం ఇక్కడ ఏముండదు, రాయలసీమలో ఏముండదు.
మరి ఈసారి మీకు ఎమ్మెల్యే ఎవరు?
రామచంద్రారెడ్డి.
పరిపాలన ఎలా ఉంది?
ఆయన ఇక్కడ ప్రతి ఇంటికి అన్నదమ్ముడు మాదిరి ఉంటాడు.
సార్ గెలుస్తారు ఎమ్మెల్యే గారు?
మెజార్టీ ఎక్కువ వస్తుంది లాస్ట్ ఇయర్ పైన.
మీరు గెలిపిస్తారు వైసీపీని?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. Thank you.
నమస్తే అన్న.
ఏం చేస్తుంటారు?
Auto driver.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్ ఎవరు వస్తారు, చంద్రబాబు, జగన్?
జగన్.
ఎందుకంటారు?
అంతే, ఆటో వాళ్ళకి వాహనమిత్ర వస్తుంది, ఇంట్లో అమ్మఒడి వస్తుంది, మాకు ఇంట్లో మా అవ్వకు పెన్షన్ వస్తుంది.
జగన్ గారి పరిపాలన బాగుందంటారా?
బాగుంది, చాలా బాగుంది.
మరి చంద్రబాబు గెలిస్తే ఎక్కువ పథకాలు ఇస్తాను గెలిపించాను అంటున్నారు.
ఇవ్వడు. ఇంతకు ముందు 14 ఏళ్ళు వచ్చినప్పుడు ఏమి ఇవ్వలే కదా జనాలకి. జగన్ చెప్పినవన్నీ చేసినాడు కదా, 99% చేసినాడు.
పింఛన్ లేకుండా చంద్రబాబు అడ్డుకున్నారు.
అడ్డుకున్నారు, అవును నిజమే. అది అవ్వతాతలు ఇది వాలంటీర్ వ్యవస్థ ఉందని, వాలంటీర్ వల్ల ఏదో జరిగిపోతుంది అని అవ్వతాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఎండలో పోయి నిల్చుకొని పాపము సచివాలయం దగ్గర వెయిట్ చేసి. వాలంటీర్ వ్యవస్థ బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు జగన్ గారిని ఓడించడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ కలిసి
ఎవరు వచ్చినా జగనే గెలుస్తాడు. ఎందుకంటే జగనన్న అందరికీ చెప్పిన పనులన్నీ బాగా చేసినాడు కాబట్టి జగనన్నకే ఓట్లు వేస్తారు.
సార్ వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
వస్తాయి 170, 175 వస్తాయి.
మరి వైసీపీని గెలిపిస్తారా?
వైసీపీని ఖచ్చితంగా గెలిపిస్తాం.
మీకు ఎమ్మెల్యే ఎవరు?
మాకు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు.
పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది.
మరి ఈసారి గెలుస్తారా?
ఖచ్చితంగా గెలుస్తారు ఆయన.
గెలిపిస్తారా?
ఖచ్చితంగా గెలిపిస్తాం.
Thank you.
Okay.
నమస్తే అండి.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి, ఈ ఎలక్షన్ ఎవరు వస్తారు, చంద్రబాబు, జగన్ గారు?
100కి 100 పాళ్ళు జగనే వస్తాడండి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కూడా ప్రతి పల్లెలోనే అభివృద్ధి చూపిస్తుంది. గాంధీ మహాత్ముడు కలగన్న గ్రామ స్వరాజ్యం అన్నాడు. అదేవిధంగా గ్రామాల్లోనే అన్నీ లభ్యమవుతూ ఉన్నాయి, ప్రజలకు అందరికీ చాలా తోడ్పాటు అవుతుంది. కాబట్టి ముఖ్యమైనది గ్రామాల్లోనే ఎక్కువ ఉన్నారు కాబట్టి గ్రామాల్లోనే అందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి జగన్ వస్తాడు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటే ఆయన పెట్టిన పథకాలు ఎలా ఉన్నాయంటారు?
అన్ని 100కి 100 రూపాయలు బాగున్నాయండి.
బాగున్నాయి. మరి ఇప్పుడు పింఛన్ ఇస్తుంటే చంద్రబాబు అడ్డుకున్నారంట, అది నిజమేనంటారు?
అంతే కదండి, నిమ్మగడ్డ ప్రసాద్ ఆయన మనిషే, తెలిసిన అందరికీ తెలిసిన విషయం అది.
ఎందుకు ఇలా చేస్తున్నా అంటారు చంద్రబాబు గారు?
చంద్రబాబు అంటే ఆయన ఒక భయం, ఆయనకి ఏమంటే ఈ వాలంటీర్ల గురించి భయం వాళ్ళకు, చంద్రబాబు కానీ వాళ్ళ పార్టీలకు కానీ వాళ్ళ అలయన్స్కి కానీ. ఎందుకంటే వాళ్ళు సహజమే అది, వాళ్ళు వాళ్ళ వర్షన్లో వాళ్ళు కరెక్టే ఉండొచ్చు, కానీ అది మాత్రం చాలా మోసము, అన్యాయం కూడా. ప్రజలు పాపం ముసలోళ్ళు ముతుకోళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఈ